మీరు గెలవాలంటే దేవుడికి భయపడాలి దేవుడు గుర్తొచ్చేయాలి ఎదుటివాడు పరస రోడ్డిని పడిపోయింది దేవుడు గుర్తు రావాలి పిలిచి పరసిచ్చే అమ్మాయి కనబడింది దేవుడు గుర్తు రావాలి నా తల్లి నా చెల్లి నన్ను కన్నది నేను ఒక ద్వారం నేను ఈ ప్రపంచాన్ని చూడడానికి వచ్చింది ఆ ద్వారంలోనే అన్ని గుర్తు రావాలి తప్పు చేయకుండా నీ మనస్సు నువ్వు నీ చేతుల్లో ఉండాలి నీ జీవితం నీ చేతుల్లో ఉంది పాపము చేసి పాపాత్ముడు అవుతున్నావు పాపం చేయకపోతే పాపం చేయకపోతే పాపం లేని వాడివి నీ దేవుడు గుర్తు రావాలి ప్రతి అమ్మాయిని చూసినా దేవుడు గుర్తు రావాలి ప్రతి అబ్బాయిని చూసినా దేవుడు గుర్తు రావాలి ప్రతి పసిపిల్లని చూసినా దేవుడు గుర్తు రావాలి ప్రతి జంతువుని చూసినా దేవుడు గుర్తు రావాలి ఒక మేక నీకు మాంసాహారం ఒక చేప నీకు చేపాహారం ఒక పండు అన్ని దానగుణం ధర్మగుణం త్యాగం దాతృత్వం కనబడుతున్నాయి ప్రకృతిలో ప్రతి ఆకులు ప్రతి మొక్కలో ప్రతి ప్రతి పువ్వులో మరి నీవు వాటన్నిటికంటే శ్రేష్ఠుడివే కంట్రోల్ చేసుకోవా కంట్రోల్ యువర్ మైండ్